Hi friends, welcome to Swathi fashion tailors. నేను ఈరోజు పెద్దవాళ్ళ లంగా అండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్, అలాగే నడుం దగ్గర కుచ్చులు అనమాట. కుచ్చు లంగా అంటారు దీన్ని. చూడండి, ఈజీగా ఫ్రిల్స్ ఎలా పెట్టుకొని స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇది మొత్తం 2 మీటర్స్ అండి క్లాత్. నేను ఇలా చూడండి ఒక 2 అనమాట, 2 ఇంచెస్ ఉండేలాగా ఇట్లాగా పీసులు అనేవి తీసుకున్నాను. ఇవి వచ్చేసి నడుంకి మనం బెల్ట్కి యూజ్ చేస్తాం కదా, దానికోసం అనమాట. చూడండి, ఒక 3 పీసులు అయితే కటింగ్ అనేది చేసుకున్నాను 2 ఇంచెస్ ఉండేలాగా. మిగిలిన క్లాత్ అంతా నేను ఫ్రిల్స్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఇక కటింగ్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్, స్ట్రైట్ కట్టే కాబట్టి మనకి 2 మీటర్స్ క్లాత్లో నుంచి నడుం పట్టి కోసం కొంచెం క్లాత్ అనేది కట్ చేశాను. మిగిలింది మొత్తం ఒక్కసారి ఇలా చూసుకొని పొడవు అనేది మనకి లంగా ఎంత పొడవు కావాలో మార్క్ చేసుకొని మిగిలిందంతా కింద ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవడమే. చూడండి, నేను డబల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసి బార్కి స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇది మొత్తం 2 మీటర్స్ క్లాత్ అనమాట. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా 10 మినిట్స్లో మనం లంగా అనేది స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది పెద్దవాళ్ళది, ఇంకా కుచ్చు లంగా అనమాట. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. చూడండి, నేను కింద అనేది డబల్ ఫోల్డింగ్ చేసి మనకిచ్చిన వాళ్ళు చెప్పిన ప్రకారం అనమాట పొడవు ఎంత ఉండాలో చూసుకొని కరెక్ట్గా మిగిలిందంతా ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇంకేం ఎక్స్ట్రాలన్నీ కటింగ్ అనేది చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, 2 మీటర్స్ క్లాత్ అయితే పట్టింది. ఎవరికైనా సరే మినిమం 2 మీటర్స్ అండి. కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే 2.5 మీటర్స్ అయితే సరిపోతుంది. ఇది స్ట్రైట్ లంగా కాబట్టి, కుచ్చి లంగా కాబట్టి మనం కటింగ్ అనేది ఏమి ఉండదు. చాలా ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవడమే. ముందు నేను పొడవు చూసుకొని కింద ఫిల్ట్ అనేది ఇలా స్టిచ్ చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా పెద్దవాళ్ళ లంగా అనేది మనం 10 నిమిషాల్లో స్టిచ్ అనేది చేసేయచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్ పద్ధతిలో కుచ్చు కూడా మనకి నడుం దగ్గర ఫ్రిల్స్ అనేవి ఎలా పెట్టుకోవాలో సింపుల్గా నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడండి, ఫుల్గా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంకెక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ అనేది చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి, నేను ఇక్కడ కింద నేరుగా ఫ్రిల్ట్ అనేది ఇలా వేసేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఈ వీడియో అనేది ఇంకొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలాగా మొత్తం అంతా మడుచుకుంటూ 2 మీటర్స్ క్లాత్ అనేది బార్కి ఇలాగ స్టిచ్ అనేది వేసేసుకున్నాను. కింద లంగా పొడవు అనేది చూసుకొని ఫ్రిల్ అనేది వేస్తున్నాను. అలాగే ఇంకొక పాదం ఇంచి చూడండి, పాదం ఇంచి ఖర్చుతోటి రెండో ఫ్రిల్ కూడా ఇంకో స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. మన క్లాత్ అనేది స్టిప్గా ఉండడం కోసం ఇంకో స్టిచ్ అనేది వేసేస్తున్నాను.
చాలా ఈజీగా సింపుల్గా మనం స్టిచ్ అనేది ఇలా చేసుకోవచ్చు. తక్కువ టైంలో మనం లంగా అనేది స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా స్ట్రైట్ స్టిచెస్ అనేవి ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఈజీగా స్టిచ్చింగ్ అనేది ప్రాక్టీస్ అవుతుంది. స్టార్టింగ్లో లంగాలు అయితే ఎక్కువ కుట్టాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు ఇది మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేశాను. క్రాస్ లంగా వీడియోస్ కూడా నేను నా ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి కావాలంటే చెక్అవుట్ చేయండి. క్రాస్ లంగా అంటే అది 6 ముక్కల లంగా అంటారు కదా, అదనమాట. ఇది వచ్చేసి నడుం కుచ్చు లంగా అంటారు, పెద్దవాళ్ళ లంగా ఇది. చూడండి, సైడ్లు కూడా కొంచెం ఇలా మడుచుకొని స్టిచ్ చేశాను. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవడమే. ఇక్కడ నుంచి ఇంకా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి ఇలా నీట్గా పెట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే. మనం ఒకసారి మనకు నడుము అనేది ఎంత అనేది మెజర్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా అంత నడుము వచ్చేలాగా చూసుకుంటూ ఎక్కువ తక్కువలు ఏం లేకుండా ఒకే లెవెల్లో ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టుకుంటూ పోవడమే. మనకి నడుము ఎక్కువ అవుతుంది అనుకుంటే ఫ్రిల్స్ అనేవి కొంచెం లోపలికి పెట్టుకోవాలి. అలాగే నడుము చాలలేదనుకుంటే కొంచెం ఫ్రిల్స్ అనేవి పెంచుకోవాలి ఫ్రెండ్స్. అలా పెట్టుకుంటూ ఉంటే మనకి నడుము అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, మొత్తం ఇలా ఫ్రిల్స్ అనేవి పెట్టేశాను నేను. టేప్ తోటి మనం ఒకసారి నడుము అనేది ఎంత ఉందనేది మెజర్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఎక్కడైతే ఈ క్లాత్ అనేది మెజర్మెంట్కి అనేది పెట్టుకున్నాను. సో కరెక్ట్గా దీని పొడవు రావాలన్నమాట. ఇంకొంచెం అయితే ఫ్రిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా మనం మెజర్ చేసుకుంటూ నడుము అనేది మనకు కరెక్ట్గా వచ్చేలా చూసుకొని ఫ్రిల్స్ అనేవి పెట్టేయడమే ఫ్రెండ్స్. సో టోటల్గా మనకి చూడండి ఫ్రిల్స్ అనేవి అంత నీట్గా అంత బాగా వచ్చాయో. ఇలా పెట్టుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి చాలా బాగా వస్తాయి. అంటే చూడండి, మనకి లంగా అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు నడుము పట్టి అనేది వేసేసుకోవడమే. మనం ఆల్రెడీ 2 ఇంచెస్ తోటి రిబ్బన్ లాగా కటింగ్ అనేది చేసి పెట్టుకున్నాం కదా క్లాత్, దాన్ని అనేది జాయింట్ చేసుకుంటున్నాను నేను. దీనికోసం మనకు క్రాస్ లంగాలకైతే మనం నాడా వేసుకుంటాం కదా, అలాగే ఇది నాడా లాగా అనమాట. డైరెక్ట్ లంగాకి మనం స్టిచ్ చేస్తాం, సపరేట్గా నాడా అనేది ఏముండదు. చూడండి, ఇక్కడ నుంచి కుచ్చు దగ్గర నుంచి ఈ నాడా అనేది నేను ఇలా జాయింట్ చేసుకుంటున్నాను. మనం నాడా కట్టుకోవడం కోసం అటైతే ఒక కొంచెం వదిలేసాను, అలాగే ఇటు కూడా సెంటర్ చూసుకొని స్టిచ్ అనేది వేసేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇలా మొత్తం అంతా మనం జాయింట్ చేసుకొని నాడాలాగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవడమే. చూడండి, ఈ చివరి నుంచి నాడాలాగా ఇలా ఫిల్డ్ అయితే నేను పెట్టుకొని చూడండి, మన నాడా కుట్టుకుంటాం కదా, అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేయడమే.
టూ సైడ్స్ అనేవి ఖర్చు కనిపించకుండా లోపలికైతే ఫోల్డింగ్ చేస్తున్నాను. మొత్తం బార్కి స్టిచ్ అనేది ఇలా వేసేసుకుంటూ వస్తున్నాను అనమాట. మనకు నాడాలు పొడవు అనేది మనం వదులుకోవాలి, ముందుగానే సెంటర్ చేసి మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా మడుచుకుంటూ పైకి క్లాత్ అనేది ఏం కనిపించకుండా మనం స్టిచ్ అనేది వేసేసుకోవడమే. మనం పెట్టిన ఫ్రిల్స్ మొత్తం కవర్ చేసుకుంటూ స్టిచ్ చేస్తే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా ఈజీ పద్ధతిలో మనకి పెద్దవాళ్ళకి లంగాలు అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. 2 మీటర్స్ క్లాత్ తోటి 10 నిమిషాల టైంలో మనం అయితే స్టిచ్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఇలాగంతా ఫోల్డింగ్ అని చేసుకుంటూ నాడలాగా చివరి వరకు స్టిచ్ చేసేస్తుంటే మనకి లంగా అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇలా నాడా కూడా మొత్తం కంప్లీట్గా స్టిచ్ అనేది వేసేసుకోవడమే. సో టోటల్గా మనకి ఇలాగా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు సైడ్ జాయింట్ వేసుకుంటే మనకి లంగా అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, స్టిప్గా ఉండడం కోసం నాడా మీద నేను ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి డబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ వేయడమే. రెండు నాడాలు అనేవి ఇలా పట్టుకొని సైడ్ కొంచెం ఇక్కడ రఫ్ లాగి ఇట్లా స్ట్రైట్ స్టిచ్ అనేది రెండు నేను జాయింట్ అయితే చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అండ్ ఈజీగా మనకి కుచ్చి లంగా అనేది రెడీ అయిపోయింది. పెద్దవాళ్ళ లంగా చాలా ఈజీగా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంతే, ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో చూసేయండి. దీనికి ఇంకో డబల్ స్టిచ్ కూడా వేసుకోండి స్టిప్గా ఉండడం కోసం. చాలా అంటే చాలా సింపుల్గా మనకి లంగా అనేది రెడీ అయిపోయింది. క్రాస్ లంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. కావాలంటే ఒకసారి విజిట్ చేయండి, మన ఛానల్ చూడండి, అప్లోడ్ చేస్తున్నాను. అది 6 ముక్కల లంగా ఫ్రెండ్స్. మనకి ఇదైతే స్ట్రైట్ పీస్ కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే, అదైతే మనం కటింగ్ చేసుకోవాలి. అదే అలానే చూసేయండి. చూడండి, టోటల్గా అవుట్లుక్ అనేది ఎలా ఉంది. Okay friends, thank you for watching.